హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ రోడ్డు వచ్చేసరికి 50 అడుగుల రోడ్డు, ఇల్లు కూడా కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ గేట్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, క్లియర్గా ఒకసారి వినండి దయచేసి. గేట్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, అది ఆ మనిషి ఉన్నాడు కదా అది ఇల్లు. గేట్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగు, గుమ్మాల ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ అండ్ ఈస్ట్ గుమ్మాలు, నార్త్ అండ్ ఈస్ట్ గుమ్మాలు. అంటే east main door, north door ఉంది. సూపర్ ఏరియాలో అయితే ఈ ఇల్లు ఉంది. కొత్త ఇల్లు ఫ్రెండ్స్, చాలా బాగా కట్టారు. విండోస్ కూడా పీవీసీ విండోస్. తర్వాత ఫుల్ సెక్యూరిటీ ఉండే ఏరియాలో ఉంది ఇల్లు. చాలా బాగా ఇంటీరియర్ డిజైన్ కూడా చేశారు. ఇది నార్త్ గుమ్మం, ఇది నార్త్ గుమ్మం. కారు పార్కింగ్లు, కార్లు ఫ్రెండ్స్, ఒక విషయం ఏంటంటే కార్లు ఒక 2-3 కార్లు పార్క్ చేసుకోవచ్చు ఈ స్పేస్లో. చూడండి, ఈ స్పేస్లో 2-3 కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదిగోండి 2 కుళాయిలు, అంటే ఒకటి మున్సిపల్ వాటర్ కుళాయి, ఇంకొకటి గ్రౌండ్ వాటర్ కుళాయి. అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు చూడండి క్లియర్గా. ఇప్పుడు మెయిన్ డోర్ నుంచి, అంటే ఇది east facing main door, east facing చూడండి. ఇది టేక్ వుడ్ డోరు, ఎంత షైనింగ్ ఉందో డోరు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోరు, దీని పక్కనే నార్త్ ఫేసింగ్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము ఫ్రెండ్స్. ఇది 173 గజాల్లో అయితే ఈ ఇల్లు కట్టారు. 173 గజాల్లో ఈ ఇల్లు కట్టారు. క్లియర్గా ఒకసారి చూడండి. కబ్బోర్డ్స్ కూడా మొత్తం అన్నీ చేసేసే ఉన్నాయి. టీవీ కబ్బోర్డ్ ఏరియా ఇది, హాల్లో టీవీ కబ్బోర్డ్ ఏరియా. నాలుగు పక్కల వాల్స్ అన్నీ క్లియర్గా చూపిస్తాము, ఒకసారి చూడండి. డిజైన్ ఇంటీరియర్ ఎలా చేశారు, ఎలాంటి పెయింట్స్ చేశారు, అలాగే పైన పాల్ సీలింగ్ కూడా ఎలా చేశారు ఏంటనేది నాలుగు పక్కల చూపిస్తున్నామండి, చూడండి. పైన పాల్ సీలింగ్ చూడండి, ఎంత డిజైన్ సూపర్గా చేశారు. It's a very beautiful. Electrical work కూడా ఇంకా అసలు ఏ పెండింగ్ లేదు, just ready to move friends. ఇప్పుడు మనం ఈ ప్రపంచాన్ని కాపాడే ఒక దేవుడి యొక్క గదిలోకి వచ్చాము. ఇది దేవుడి గది ఫ్రెండ్స్, సారీ దేవుడి గది ఇది.
వినాయకుని ఫోటో పెట్టడం జరిగింది. ఇది దేవుడి గది చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. వాల్ టైల్స్ కూడా మంచి మంచి టైల్స్ వేయడం జరిగింది. వాల్ టైల్స్ కూడా మంచి టైల్స్, సూపర్ ఫ్రెండ్స్. దేవుడి గది, ఇప్పుడు దేవుడి గది చూసాం కదా. అలాగే కిచెన్, ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు మనం ఇది చూసేది ఫ్లోరు, డైనింగ్ ఏరియా. కింద టైల్స్ కూడా సూపర్ బ్రాండెడ్ టైల్స్ అవి. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాం, డైనింగ్ కమ్ కిచెన్ చూస్తున్నాము. కిచెన్ చూడండి, ఆ పైన అంతా గ్రానైట్, కింద అంతా సూపర్ కలర్తో కబోర్డ్స్ చేయడం జరిగింది చూడండి. మెయిన్ ఈ ఒక ఇంటికి కిచెన్ బాగా అవసరం కాబట్టి కిచెన్ నేను ఎక్కువగా బాగా క్లియర్గా తీయడం జరుగుతుంది. మీరు ఒకసారి అంతా చూసుకోండి, ఇల్లు ఎంత బాగుంటుంది ఏంటి అనేది ఈ వీడియోలోనే మీకు తెలిసిపోతుంది. అంత క్లియర్గా తీస్తుంటామండి వీడియోస్. పైన కబ్బోర్డ్స్ కూడా చాలా బాగా చేశారు చూడండి, ఎంత ఎక్సలెంట్గా ఉందో. కబ్బోర్డ్స్ అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్. అలాగే వర్క్ సూపర్గా చేశారు, ఎక్కడ మైనస్ అనేది లేదు. 173 గజాల్లో కట్టారు ఇది. యాక్చువల్గా చెప్పాలంటే గేటు మెయిన్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ గేటు, లోపలికి గుమ్మాలు ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ గుమ్మాలు, పైన ఫాల్ సీలింగ్ చూసాం కదా. ఇప్పుడు ఫస్ట్ ఒక బెడ్రూమ్ చూడటానికి వెళ్దాము. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఎంట్రన్స్ డోర్ కూడా మంచి షైనింగ్ డోరు. అలాగే గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా గ్రానైట్ వేయడం జరిగింది గుమ్మాలకి, అంతా గ్రానైటే. ఇదిగో ఫ్రెండ్స్ ఒక పెద్ద మాస్టర్ బెడ్రూము. నాలుగు వైపులా గోడలు చూపిస్తాను, అలాగే పైన పాల్ సీలింగ్ చూపిస్తాను, ఒకసారి క్లియర్గా చూడండి. బెడ్రూమ్ చూడండి, స్పేస్ ఎంత పెద్ద స్పేస్ ఉందో, సూపర్గా ఇచ్చారు బెడ్రూము. నాలుగు వైపులా గోడలు చూపిస్తాము, క్లియర్గా చూడండి. అలాగే లోపల పెయింటింగ్స్ కూడా కలర్ఫుల్ పెయింటింగ్స్ వేయారు, అది బ్రాండెడ్ పెయింటింగ్స్, అసలు చెక్కు చెదరదు. ఏరియా కూడా మంచి ఏరియా ఫ్రెండ్స్. ఇది కబ్బోర్డ్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, స్లైడ్ కబ్బోర్డ్స్ అవి చూపించాం కదా. నాలుగు వైపులా గోడలు చూపించాము. అలాగే పైన పాల్ సీలింగ్ చూస్తున్నారు చూడండి, అదిగో పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు. సూపర్ సూపర్ హౌస్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే అంత బాగుంది, అంత బాగా కట్టారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ చూడండి, మొత్తం అంతా వెస్ట్రన్ బాత్రూము. వాల్ టైల్స్ కూడా సూపర్గా వేయడం జరిగింది, మంచి డిజైన్ చేశారు. వెంటిలేషన్ కూడా సూపర్ ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా లోపల ఎలక్ట్రికల్ బల్బు లేదు, అందుకని కొంచెం చీకటిగా కనిపిస్తుంది.
వెంటిలేషన్ కూడా సూపర్ ఫ్రెండ్స్. కరెంట్ పోయినా సరే ఈ ఏరియాలో చల్లటి గాలి ప్రశాంతంగా వస్తుంది. చూడండి, ఇక్కడి నుంచి చూస్తే ఎంత స్పేస్ కనిపిస్తుందో హాలు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా చూడండి, యాజ్ యూజువల్ గ్రానైట్ గుమ్మం వేయడం జరిగింది. అలాగే మెయిన్ డోర్ కూడా సూపర్ షైనింగ్ డోరు. నాలుగు వైపులా వాల్స్ చూపిస్తాను. అలాగే చూడండి, కింద ఫ్లోరు ఎంత స్పేస్ ఇచ్చాడో బెడ్రూమ్కి. క్లియర్గా రూమ్ ఎలా ఉందో ఆ స్పేస్లోనే ఉంది ఫ్రెండ్స్ రూము. విండోస్ కూడా పీవీసీ విండోస్, మస్కిటోస్ అనేది లోపలికి రావు. ఎంట్రన్స్ డోర్ కూడా మస్కిటోస్ రాకుండా సేఫ్టీ మెస్ వేయడం జరిగింది. స్లైడ్ కప్బోర్డ్స్ ఫ్రెండ్స్. చూడండి, నాలుగు వైపులా మేము గోడలు అది పైనుంచి కిందకి చూపించడం జరుగుతుంది. పైన పాల్ సీలింగ్ చూడండి, యాపిల్ మోడల్ చేశారు. పాల్ సీలింగ్ సూపర్గా కనిపిస్తుంది, వావ్ అనిపిస్తుంది కదా, సూపర్ ఫ్రెండ్స్. ఇది 173 గజాల్లో అయితే ఇల్లు కట్టారు, 2 BHK. ఈ బెడ్రూమ్కి ఇది అటాచ్డ్ బాత్రూమ్, అదిగో చూడండి. బాగుంది కదా బెడ్రూమ్. రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, పెద్ద హాలు, పెద్ద కిచెను. 173 గజాల్లో అంటే చూడండి ఎంత పెద్ద స్పేస్తో ఉందో ఇల్లు. చాలా బాగా కట్టారు కదా. ఇప్పుడు మొత్తం ఇల్లు అంతా చూసేసాము. మనం ఎక్కడికి వెళ్తున్నామంటే పైకి మెట్ల ద్వారా వెళ్తున్నాము. ఇప్పుడు చూడండి, కామన్ బాత్రూమ్ బయట. ఇప్పుడు మెట్ల ద్వారా పైకి వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇది 173 గజాల్లో ఇల్లు కట్టారు, 2 BHK. ఇది కాస్ట్ వచ్చేసరికి 65 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఈ బిల్డింగ్ అయితే చాలా కాస్ట్లీగా కట్టారు, చాలా బాగుంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. ఇంకొక మెయిన్ విషయం ఒకటి చెప్పాలి. ఈ జస్ట్ కొంచెం వీధి సోల్ అనేది మాత్రం కొంచెం వీధి పోటు కొంచెం ఉన్నది. దానికోసం ఎవరు ఇబ్బంది పడిన అవసరం లేదు. మంచి వీధి పోటు అయితే ఉంది, ఇబ్బంది లేదు.